యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అయితే యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదహారో వచనంలో ఈ మాట రాయబడింది. ఏమనంటే, మీ పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి, నీతిమంతుని విజ్ఞాపన మనస్పూర్వకమైనదై బహుబలం గలదై ఉండును అని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుల ప్రార్థన అంట మనస్పూర్వకమైనదై బహుబలం గలదై ఉంటుందంట. ఇలారా ఈ రోజుల్లో మనం ఆలోచన చేస్తే, ఒకానొక సందర్భంలో నేను ఒక చోట వాక్యం చెప్తూ ఉంటే ఆ ప్ర ఆ వాక్యం చెప్పేది ప్రసంగం అయిపోయిన తర్వాత ఒక ఆయన అన్నాడు, ప్రార్థనలో అవసరత కొరకు ఎవరైనా అడగండి అంటే ఆయన అన్నాడు, వర్షం ఎక్కువైపోయింది సార్ అని అన్నాడు. వర్షం వద్దని ప్రార్థన చేయమన్నాడు. అయితే ప్రియులారా, ఈ దినాల్లో నిజంగా అంటే పంటలు పండినాయి, అవి చేతికొచ్చే టైంకి మరలా వర్షాలు అలాగే వస్తున్నాయి. అయితే మనం దేవుణ్ణి అడగరాదా ఈ టైంలో? భక్తులు ఆ రోజున ప్రార్థన చేస్తే వాళ్ళు ఎలా చేశారనంటే మనస్పూర్వకంగా ప్రార్థన చేసినారు, ఆసక్తితో ప్రార్థన చేసినాడు. ఏలియా మన వంటి స్వభావం గలవాడే, ఆయన మనస్పూర్వకంగా ఆసక్తితో ప్రార్థన చేశాడు. బహుబలం గలదే దేవుని సన్నిధికి చేరింది. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. మూడున్నర సంవత్సరాలు వర్షం రాకూడదని ప్రార్థన చేస్తే రాలేదు. మరలా తిరిగి రావాలి ప్రభువా అని ప్రార్థన చేస్తే తిరిగి వర్షం వచ్చింది. అంత గొప్ప మాట కదా. దేవుడు అందరి ప్రార్థన వింటాడు. కానీ వినేటప్పుడు ఒకటి మనం గమనించాలి ఏంటంటే, మన పాపములు ఒప్పుకొని దేవుని సన్నిధికి మనం రావాలి, ప్రార్థన చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. నీతిమంతుని ప్రార్థన మనస్పూర్వకమై బలం గలదై ఉంటుంది. దీన్ని గమనించండి, ప్రార్థన చేయండి. రైతులందరూ అడగండి దేవుణ్ణి, అడిగి దేవుని కోసం మరి ప్రార్థన చేయండి. మన కుటుంబాల కొరకు, మన పొలాల కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని వింటాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్.